హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ పికిల్. సో ఈ విధంగా చేసుకుంటే చికెన్ పికిల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే 2-3 మంత్స్ నిల్వ ఉంటుంది. సో అదైతే ఎలా చేసేయాలో పక్కా కొలతలతో ఈ వీడియోలో అయితే చూసేద్దాం చికెన్ పికిల్ ఎలా చేయాలో. సో ఈ చికెన్ పికిల్ కోసం ఫస్ట్ నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇలా నీట్గా వాష్ చేసేసుకొని, సో ముక్కలు మరీ పెద్దగా కాకుండా పీసెస్ అనేవి చిన్నగా కట్ చేసేసుకోండి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అండ్ 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని ఫస్ట్ ఈ చికెన్ అయితే మొత్తం కలిసేంత వరకు బాగా కలిపేసుకోవాలి. సో ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా ఎలా బాగా కలిపేసుకున్నాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ వరకు ధనియాలు వేసేసుకుందాం. సో ఇలా 2 స్పూన్స్ వేసుకున్న తర్వాత మనకి గ్రేవీకి తక్కువ కావాలంటే 1 టీ స్పూన్ అయినా వేసుకోండి. అలాగే 2 యాలకులు, 4 లవంగాలు కూడా వేసుకుందాం. సో ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒక దాల్చిన చెక్క ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఆవాలు అండ్ 1 టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసేసుకోండి. సో వీటిని కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. అండ్ హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకోండి. ఇలా వేసుకొని ఇదంతా ఫ్రై చేసుకోవాలి. సో ఇదంతా మనకి మసాలా కోసం. సో ఇలా మనం బాగా కలుపుకున్న తర్వాత సో మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో చికెన్ అనేది దాన్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. దాన్ని కొంచెం సేపు ఉడకనివ్వాలి. తర్వాత మనం ఏదైతే మసాలాకి రెడీ చేసుకున్నామో దాన్ని చల్లార పెట్టేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా మసాలా పొడి అయితే రెడీ చేసుకోవాలి. ఎంత మెత్తగా మనకి మసాలా పొడి రెడీ చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెట్టాం కదా, చికెన్ ఇలా ఉడుకుతుంది. సో ఇందులో మనకి కొంచెం కూడా వాటర్ కంటెంట్ లేకుండా ముక్క గట్టిపడేంత వరకు దీన్ని ఉడికించాలి. తర్వాత స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని, సో ప్యాన్ అనేది బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఆయిల్ అనేది వేసుకోవాలి. మనకి 3-4 స్పూన్స్ వరకు ఆయిల్ పడుతుంది, మనకి చికెన్కి ఎక్కువగానే పడుతుంది. సో ఇలా ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ఏదైతే ఉడకపెట్టుకున్నామో ఈ చికెన్ అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, మనకి చికెన్లో కొంచెం కూడా వాటర్ కంటెంట్ అనేది ఉండకూడదు. సో ఈ ఆయిల్లో మనం చికెన్ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై అయితే మనకి అంత టేస్టీగా ఉంటుంది మనకి చికెన్ పిక్కల్ అనేది.
సో ఇలా బాగా ఉడికించేసుకున్న తర్వాత మనకి ఒక 10 to 15 minutes వరకు టైం పడుతుంది ఉడకడానికి. ఆయిల్ అంతా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. సో ఇలా ఆయిల్ అంతా వాడ్చుకొని ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా. సో ఇలా అయిపోయిన తర్వాత సేమ్ అదే ఆయిల్లో మనం 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాం. నేను ఇక్కడ ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెడీ చేసేసుకున్నాను. ఇలా వేసుకొని దీన్ని బాగా తిప్పుకుంటూ దీన్ని బాగా ఉడకనివ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. సో 5 మినిట్స్ వరకు దీన్ని బాగా ఉడకనిచ్చేసేయాలి. చూసారు కదా, ఇది ఇలా మనకి ఆయిల్లోకి ఇలా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ఏదైతే ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నామో చికెన్, దాన్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలిసేంత వరకు బాగా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏదైతే మసాలా రెడీ చేసుకున్నామో మిక్సీ జార్లో దాన్ని కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసేసుకోండి. సో రుచికి సరిపడినంత ఒకసారి చూసుకోండి. ఇలా వేసుకొని దీన్ని కూడా బాగా కలిపేసుకొని ఉడకనివ్వాలి. తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ వరకు కారం కూడా వేసేసుకొని నీట్గా కలిపేసుకుంటూ మనకి ఒక 10 మినిట్స్ వరకు దీన్ని బాగా ఉడకనిస్తే మనకి చికెన్ పిక్కల్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉంది ఇది. సో ఇలా మనం నీట్గా కలిపేసుకోవాలి. ఇలా నీట్గా కలిపేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడైతే నేను 2 నిమ్మకాయలతో రసం అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా కలుపుకుంటే మనకి చికెన్ పికిల్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ నిమ్మరసం నేను ముందుగానే రెడీగా పెట్టుకున్నాను. దీన్ని అయితే వేసేసుకొని ఇలా నీట్గా కలిపేసుకుంటున్నాను. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన చికెన్ పికిల్ రెడీ అయిపోయింది. మీరు కూడా రెసిపీ